23.
మరి మనందరికి కూడా కీర్తనలు 23వ అధ్యాయం బాగా తెలుసు.
Everybody knows from the childhood.
చిన్నతనం నుండి కూడా మనకు కంఠోపాఠంగా ఆ యొక్క కీర్తన తెలుసు.
The Lord is my shepherd, I shall not lack.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
And there is a very, very important verse in that chapter 23rd.
ఆ యొక్క కీర్తనలు 23వ అధ్యాయంలో ఆ యొక్క మాట చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట.
There is one more important verse. There is one more important verse in that chapter.
ఆ యొక్క అధ్యాయంలో ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి వచనం ఉన్నదండి.
You prepare a table before me in the presence of my enemies.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
It's not in the presence of friends.
స్నేహితుల యొక్క సన్నిధిలో లేక వారి యొద్ద ఏమాత్రము కాదు, కానీ అక్కడ
The Bible is saying, in the presence of my enemies.
Bible ఏమని చెప్తుందంటే నా శత్రువుల ఎదుట.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God is telling this word.
దేవుడే ఈ యొక్క మాటలను మనకు తెలియజేస్తున్నాడు.
Suppose in the ministry,
పరిచర్యలో ఉదాహరణకు మనం చూస్తే మనకు చాలా మంది స్నేహితులు ఉన్నారు.
we have so many friends and also so many enemies.
అంతేకాకుండా శత్రువులు కూడా ఉండుంటారు.
Am I right or not?
అవునా కదా నేను చెప్పినటువంటి మాట?
Enemies are more and friends are less.
శత్రువులు ఎక్కువగా ఉంటారు, స్నేహితులు చాలా తక్కువగా ఉంటారు.
Because they always want to point you out.
ఎందుకంటే మరి వారు ఎల్లప్పుడూ కూడా ఇతరులను మరి ఏలు పెట్టి చూపిస్తారు.
They always wants to point you out.
మరి ఆ యొక్క చూపుడు వేలుని పెట్టి వాళ్ళు ఇలా అలా అని చెప్పి వారు చెప్తూ ఉంటారు.
They always wants to point you out.
మరి మిమ్మలను అతను లేకపోతే ఆమె అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
But Bible is saying, you prepare a table before me in the presence of my enemies.
Bible చెప్తుంది, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That is important verse in the ministry.
పరిచర్యల జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం.
We started our ministry maybe up to now it is 25 years.
మరి మా యొక్క పరిచర్యను మేము ప్రారంభించినప్పటి నుండి ఇప్పటికి 25 సంవత్సరాలు కావస్తుంది.
And I have seen a lot of enemies.
చాలా మంది శత్రువులు నేను చూశాను.
And I have seen a lot of enemies eating with me on the table.
మరి నా యొక్క శత్రువులే నేను భోజనం చేస్తున్నప్పుడు ఆ యొక్క టేబుల్ మీద నాతో భోజనం చేసినటువంటి పరిస్థితులు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That opportunity God has given me.
అటువంటి గొప్ప అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు.
Not in my friends
మరి స్నేహితులతో మాత్రమే కాదు,
and also with the enemies.
శత్రువులతో కూడా నేను కలిసి భోజనం చేశాను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The word will happen in your life.
మరి ఈ యొక్క మాట మీ యొక్క జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు జరుగుతూనే ఉంటుంది.
Today's the theme is how faith wins the battle you can't.
మరి ఈరోజు ముఖ్యాంశం ఏమిటంటే మనము సాధించలేనిటువంటి యుద్ధాన్ని ఏ విధముగా విశ్వాసముతో సాధించగలము?
Let us read 1 Timothy chapter 6,
చూడండి, ఒకటో తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూద్దాం.
12th verse. Here you are seeing 1 Timothy chapter 6.
ఇక్కడ మనం చూస్తున్నాం.
We don't have time.
ఒకటి మనకు సమయం లేదు. చూడండి, ఒకటవ తిమోతి 6వ అధ్యాయము 12వ వచనం మనం చూద్దాం.
12th verse. Here you are seeing, fight the good fight of faith.
ఇక్కడ మనం చూస్తున్నాము, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము.
And here you are seeing, fight the good fight of faith.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు అనగా మనము విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడము అని వ్రాయబడింది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Faith is not a substance.
మరి విశ్వాసం అనేది ఒక పదార్థము పట్టుకుని చూసేది కాదు.
We cannot see faith.
విశ్వాసమును మనము మన యొక్క కంటితో చూడలేము,
We can only experience faith in our lives.
కానీ మన యొక్క జీవితాల్లో ఆ యొక్క విశ్వాసమును అనుభవించగలము.
But the Word of God is saying,
అయితే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే,
fight the good fight of faith.
విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటమును పోరాడుము.
In the other words,
ఇంకో మాటలో మనం చెప్పుకుంటే,
you have to fix your eyes on Jesus Christ.
మీ యొక్క కనుదృష్టి అంతా కూడా యేసు ప్రభు మీదే ఉంచవలెను.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
By faith, you have to fix your eyes on Jesus Christ.
విశ్వాసము ద్వారా మనము మన యొక్క కనుదృష్టిని యేసు ప్రభు వారిపై ఉంచాలి.
In every difficulty,
ప్రతి కష్టమునందు, ప్రతి సమస్యనందు, ప్రతి స్థితిగతుల యందు మీ యొక్క కనుదృష్టి అంతా కూడా యేసు ప్రభు వారిపై ఉంచుము.
in every problem, in every circumstances, fix your eyes on Jesus Christ. And then you fight the fight.
అప్పుడు మాత్రమే నీవు ఆ యొక్క యుద్ధమును లేక పోరాటమును పోరాడాలి.
Because the battle belongs to God.
ఎందుకంటే ఆ యొక్క యుద్ధము లేక పోరాటం అనేది దేవునికి సంబంధించింది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The battle is not ours.
ఆ యొక్క పోరాటం మనము చేయవలసినది కాదు.
The battle belongs to God.
ఆ యొక్క పోరాటం అనేది దేవుడే చేస్తాడు.
Suppose you have a problem,
మరి ఉదాహరణకు ఒక సమస్య ఉందనుకోండి, మనకి అసలు సాధించలేనంత భయంకరమైనటువంటి సమస్య.
impossible problem. That problem also belongs to God.
అప్పుడు ఆ సమస్య కూడా దేవునికే మనం వదిలిపెట్టాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
By faith, you have to fight that problem.
ఆ యొక్క వచ్చినటువంటి సమస్యను విశ్వాసముతో పోరాడాలి.
Because God has given us grace.
ఎందుకంటే దేవుడు మనందరికి కూడా ఆయన కృపను అనుగ్రహించారు.
God has given us a blessing of faith.
దేవుడు మనందరికి కూడా ఆ యొక్క విశ్వాసం అనేటటువంటి ఆశీర్వాదమును ప్రసాదించాడు.
Last month, what is the message?
మరి గత నెల మరి ఏ విధమైనటువంటి వాక్యం చెప్పబడిందండి?
Much more.
మరి ఎక్కువగా, అధికముగా.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
I got much more from January.
మరి జనవరి నెల నుండి నాకు ఇంకా అధికమైనటువంటి వాటిని నేను పొందాలనేటటువంటి ఆశ.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
From January, I got much more.
మరి జనవరి నుండి నేను ఇంకా ఎక్కువ పొందాను.
Because I got that words.
ఎందుకంటే ఆ యొక్క మాట నేను పట్టుకుని ఉన్నాను కాబట్టి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
How many of you had got that word last month?
మరి ఆ యొక్క మరి మరి ఎక్కువగా లేక మరి అధికంగా అనేది మీలో ఎంతమందికి అది మరి సాధించగలిగారు?
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah.
God is telling you will get much more.
దేవుడు ఏమని చెప్తున్నాడంటే నీకు మరి ఎక్కువగా ఇచ్చేదను అని చెప్తున్నాడు.
How will you get that much more?
అయితే మనము ఆ యొక్క మరి ఎక్కువ అనే దానిని మనం ఏ విధముగా పొందగలము?
By fighting with faith.
విశ్వాసంతో మన యొక్క పోరాటమును లేక కష్టమును సాధించాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
When you fight the good fight of faith,
ఎప్పుడైతే మీరు విశ్వాసముతో మంచి పోరాటమును పోరాడతారో, అప్పుడు ఆ యొక్క పోరాటము దేవునికే సంబంధించింది.
the battle belongs to God. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
I will tell you five words of grace.
అయితే కృప వలన వచ్చేటటువంటి ఐదు మాటలను నేను మీతో పంచుకుంటాను.
1 Samuel chapter 17.
ఒకటో సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము.
Here you are seeing about David and Goliath.
ఇక్కడ దావీదు గొలియాతును గురించి మనం చూస్తున్నాం.
And David and Goliath.
అక్కడ దావీదు గొలియాతు.
And Goliath is a giant.
ఆ యొక్క గొలియాతు చాలా ఆజానుబాహుడు.
And he is a 10 feet.
ఆయన 10 అడుగుల ఎత్తుగా ఉన్నటువంటి ఆజానుబాహుడు.
And from 40 days,
అయితే 40 దినాల నుండి అక్కడ నిలబడే శపథం చేస్తున్నాడు.
he is standing there. He is challenging the people of Israel
అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరితో కూడా సవాలు విసురుతూ ఉన్నాడు, అతనితో పోరాడి వారు ఎవరైనా ఉన్నారని.
to fight with him. Some people say he is 11 feet, he is 12 feet, he is 9 feet, he is 10 feet.
కొంతమంది ఏమంటారంటే ఆ యొక్క గొలియాతు మరి 11 అడుగులు లేక 12, 13 అడుగులు కూడా ఉండి ఉంటాడని చెప్తారు.
In Chronicle Bible, in American Chronicle Bible, American Chronicle Bible,
American Chronicle బైబిల్లో అయితే
in American Chronicle Bible,
American Chronicle Bible అనే దానిలో
they have written 12.5 feet Goliath.
దాంట్లో ఏమని రాయబడిందంటే 12.5 అడుగుల ఎత్తైన ఆజానుబాహుడు అని రాయబడింది.
And he is very, very, very ugly.
అతడు చాలా చాలా అందవిహీనుడిగా ఉంటాడు.
Not able to see him.
అతను చూడటమే అసలు అసహ్యం.
But 40 days,
అయితే 40 దినాల వరకు
he is shouting.
అతడు కేకలు వేస్తున్నాడు.
He is telling anybody come and fight with me.
మరి గొలియాతు ఏమని సవాలు చేస్తున్నంటే మీలో ఎవరైనా నా దగ్గరకు మీద నా మీదకి వచ్చి పోరాడండి.
But David was a youth.
అయితే దావీదు చాలా యవనస్తుడు.
And he's a good looking boy.
అయితే దావీదు చాలా సౌందర్యముగా మంచి చూడగలిగినటువంటి వాడు.
And when he is coming to fight with Goliath,
ఎప్పుడైతే ఈ దావీదు గొలియాతుతో పోరాడటానికి వచ్చినాడో,
and Goliath is saying, "Am I a dog
గొలియాతు చెప్తున్నాడు, నేను ఒక కుక్కలాంటి వాడినా?
Oh, he is very, very laughing.
అయితే అతడు గొలియాతు నవ్వుతున్నాడు.
And he is telling, "Come to me, come to me.
అతడు చెప్తున్నాడు, రా, నా మీదకి రా నువ్వు.
I will give your flesh to the birds of the air and beasts of the fields."
మరి ఆ యొక్క ఆకాశ పక్షులన్నిటికీ, ఆ యొక్క చేలో ఉన్నటువంటి ఆ యొక్క జంతువులన్నిటికీ కూడా నీ యొక్క శరీరమును మరి చంపి నేను వాటికి వేస్తాను అంటున్నాడు.
Bible doesn't say how much feet is David.
అయితే బైబిల్లో దావీదు ఎంత ఎత్తైనటువంటి వాడో ఎక్కడా చెప్పబడటం లేదు.
If Bible only said Goliath was a giant.
అయితే బైబిల్లో మరి గొలియాతు చాలా ఆజానుభావుడు అని చెబుతుంది.
But David is a young boy.
అయితే దావీదు యవనస్తుడు మాత్రమే.
Maybe I think maybe he is a 3 or 4 feet.
బహుశా 3 లేక 4 అడుగులు ఎత్తైనటువంటి వాడై ఉండొచ్చు.
I'm thinking like that.
నేను అనుకుంటున్నాను అలా.
But imagine a 3 feet boy can fight with a 11 feet giant.
అయితే 3 అడుగులు కలిగినటువంటి ఈ బాలుడు 10 అడుగులు.